అస్సలాము అలైకుం. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారములు. ఈశ్వర పరమేశ్వర ఏకేశ్వర మహేశ్వర దైవేశ్వర జగదీశ్వర. సింపుల్ గా రెండే నిమిషాలు ఇచ్చిన టైము. ఒకే ఒక మాట చెప్తాను. నా ఫోన్ నెంబర్ని నా భార్య హస్బెండ్ అని ఫీడ్ చేసుకుంటుంది. అదేవిధంగా నా తమ్ముడు బ్రదర్ అని ఫీడ్ చేసుకుంటారు. నా చెల్లి ఇంకో రకంగా, నాకు ముద్దుగా పిలిచేవారు అలీ అని పిలిచేవారు. అలా ఎవరికి తోచిన విధంగా ఆ విధంగా నా ఫోన్ నెంబర్ని ఫీడ్ చేస్తుంటారు. పేర్లు వేరు వేరు. కానీ ఇలా ఎంతమంది ఏ విధంగా ఫీడ్ చేసుకున్నా కానీ ఫోన్ లిఫ్ట్ చేసేది కేవలం నేను ఒక్కడినే. ఫీడ్ చేసుకునే పేరు వేరే వేరు కావచ్చు, వేరే వేరు కావచ్చు, వేరే వేరే మతాల వారు కావచ్చు, కానీ ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసేది నేను ఒక్కడినే. ఇదే విధంగా ధార్మిక గ్రంథాలు అన్ని కరెక్ట్గా చెప్పాడు, ఎక్కడ తప్పు చెప్పలా. కానీ మనం నడిచే విధానం తప్పుగా ఉంది. ఉదాహరణకు హిందూ ధర్మం గురించి చెప్తాం. ఏకం బ్రహ్మం ద్వితీయం నస్తేవ అస్తేవ కించిత్. ఆ సర్వేశ్వరుడు ఒక్కడే, అతని తప్ప ఊహించటానికి కూడా ఎవరు లేరు. If I was wrong, please correct. అంటే ఊహించడానికి కూడా. అదే విధంగా శ్రీకృష్ణులు అర్జునులు వాళ్ళు చెప్పారు. శ్రీకృష్ణులు వాళ్ళు అర్జునులు వాళ్ళకి ఉపదేశించినటువంటి మాట, సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అహం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఓ అర్జున, నీవు సమస్త ధర్మములను వీడనాలి ఆ ఏకేశ్వరుడు స్మరింపుము, అప్పుడే నీవు సమస్త పాపములను విముక్తి పొందావన్నారు. అదేవిధంగా బైబుల్, ఎవరికైనా తండ్రి అని పిలవకండి ఈ భూమి మీద, నా తండ్రి ఆ పరలోకమందున్నాడు. ఇలా ఎవరు పిలిచినా ఏ రకంగా పిలిచినా పలికేది ఆ సృష్టికర్త ఒక్కడే. ఇంకా చెప్పాలి చాలా ఉంది, కానీ టూ మినిట్స్ ఇచ్చారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి మేము పిలిచి ఇలాంటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా జమాత్ ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షులు మన రఫీక్ గారికి ధన్యవాదాలు. Thank you.